హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
అద్భుతమైన ఈజీ స్వీట్తో వచ్చేసాను. కొబ్బరి హల్వా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్. ఒక్క కొబ్బరికాయ తీసుకున్నాను, ఎంత పొడి అయింది. దానికి కొబ్బరి ఎంత ఉంది దానికంటే ట్వంటీ పర్సెంట్ తక్కువ బెల్లం వేసాను. కొబ్బరి వంద అయితే బెల్లం ఎనభై. ఇది మొత్తము ఒక దాంట్లో వేస్తున్నాను చూడండి. యాలుక్కాయలు రెండు పొడి చేసింది అనమాట. ఇది బియ్య పిండి ఒక టూ టీ స్పూన్స్. ఇవన్నీ గ్రైండ్ చేసుకొని వస్తా. అది గ్రైండ్ చేసి వచ్చే లోపల మనం దీంట్లోనే కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. జీడిపప్పులు మనం వేసుకునే సీజనింగ్ ఏదైతే ఉందో అది చేసి పెట్టేసుకోవడం బెస్ట్. సో జీడిపప్పులు కొన్ని అండ్ ఎండు కొబ్బరి కొంచెం. ఏ మరుపాట్లు మాడిపోతాయండి జీడిపప్పు. లైట్ కలర్ వచ్చినాక తీసేస్తే చల్లారేటప్పటికి మనకు కావాల్సిన కలర్ వస్తుంది. తీసేసాక కూడా వేగుతాయి. నేను ఓన్లీ జీడిపప్పులు తీసాను, నెయ్యి అలాగే ఉంచాను. దీనికి ఇంకొంచెం నెయ్యి యాడ్ చేస్తాను. ఫస్ట్ ఒక టూ టీ స్పూన్స్ వేసాను, ఇప్పుడు ఇంకొక టూ టీ స్పూన్స్ వేస్తున్నాను. అవసరాన్ని బట్టి యాడ్ చేస్తా. ఇదిగోటి మనం గ్రైండ్ చేసుకొచ్చిన కొబ్బరి, బెల్లం, బియ్యపిండి, యాలక పొడి. దేవుడు కొబ్బరికాయ కొట్టిన రోజు, లేకపోతే ఎక్కువ తక్కువ కొబ్బరికాయలు వచ్చిన రోజు ఇంటికి ఏ వ్రతమో చేసినప్పుడు ఈ స్వీట్ చేసి పెట్టుకుంటే నిలువ కూడా ఉంటుంది. సిమ్ చేసేస్తున్నా కంప్లీట్గా. దీన్ని మంచిగా వేగనిస్తాను. ఇలాగా లో ఫ్లేమ్ మీద వేగనివ్వండి. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతుండండి. కనీసం ఐదారు నిమిషాలు మినిమం. ఆ తర్వాత ఎంతసేపు అనేది కన్సిస్టెన్సీ చూసినాక చెప్తాను. చక్కగా కాలుతుంది వెనక సైడ్ చూసారా, అందుకే నేను నాన్ స్టిక్ పెట్టాను, సో that మనకి ఈజీగా లేచి వస్తుంది అని. మామూలుగా మీరు కాస్ట్ ఐరన్లో పెట్టుకున్న అంటుకోదు ఇదేమి, నెయ్యి వేసాం కదా. మంచి వాసన స్టార్ట్ అయింది. దాదాపు ఏడు ఎనిమిది నిమిషాలండి మనం ఇట్లా అనబట్టి మనకి కావాల్సిన కలర్ వచ్చినట్టు అనిపిస్తుందా? నెయ్యి పూర్తిగా విడిపోయి బయటకు వస్తుంది చూడండి, ఇట్లా నురుగ బయటకు వస్తుంది, గమనించారా? ఇట్లా ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు మనం కట్టేయచ్చు. దీన్ని ఉండలు చేసుకోక్కర్లేదు, జస్ట్ ఇట్లానే కటింగ్ చేసుకోవచ్చు. లేదంటే ఇదిగోండి నేను ఇదంతా వేసేస్తున్నాను, బంద్ చేస్తున్నా ఫస్ట్. చాలా టేస్టీగా ఉంటుంది ఇది, ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. ఏడెనిమిది నిమిషాలకు మించి ఉంచకండి, దానివల్ల ఏంటంటే గట్టి పడిపోతుంది. ఇంకా కట్టేసా, ఇది మొత్తం మంచిగా అయిపోయింది. చలో చక్క చిన్న చిన్న ఉండలు చేసి ఇంట్లో వాళ్ళందరికీ ప్రేమగా తల ఒకటి తినిపించండి. That's all. చెయ్యి పట్టే వేడి వచ్చిన తర్వాత కాలుతుంది. జస్ట్ లైట్గా, మరి గట్టి గట్టిగా ఉండలు చుట్టకండి, లైట్గా ఇట్లా హల్వా టైప్లో ఇట్లా ఇట్లా చుట్టండి, లేకపోతే పలకలు చేయండి, పెట్టండి. That's all. Super duper ఇట్లా చిటికలు పది నిమిషాల్లో అయిపోయే కొబ్బరి హల్వా రెడీ. టడా, మన కొబ్బరి హల్వా లడ్డూలు రెడీ. హల్వా కాదు లడ్డు కాదు, ఏంటండి ఇది అంటే ఇప్పుడు మనం కొబ్బరి లౌజులు ఇవన్నీ ఏం కాదండి, ఇంత టేస్ట్ రాదు అసలు ఎట్టి పరిస్థితుల్లో. ఇదేంటంటే ఒక టూ మినిట్స్ ముందేస్తే మనం లడ్డు కాకుండా ఇట్లా హల్వా లాగా తినొచ్చు. ఇది టూ మినిట్స్ అయినా కానీ మెత్తగా ఇట్లా విడిపోతుంది. అండ్ నోట్లో వేసుకుంటే సాగుతుంది. అండ్ టేస్ట్ అసలు complete different yummy taste. So halwa ఇంత ఈజీ, హల్వా లడ్డు ఇంత ఈజీ, కొబ్బరిది చేసేయండి. అండ్ పిల్లలకి పెట్టడం మర్చిపోకండి. ఉండనా మరి, మరొక అద్భుతమైన రెసిపీతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. Thank you.